మీరు జీవితాంతం రక్షణతో పాటు మంచి రాబడినిచ్చే పథకం కోసం చూస్తున్నట్లయితే LIC Jeevan Umang Policy మీకు గొప్ప ఎంపిక కావచ్చు. ఈ పథకం జీవితాంతం రక్షణను అందిస్తుంది. వంద సంవత్సరాల వయసు వరకు వార్షిక ఆదాయాన్ని కూడా ఇస్తుంది. అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ పథకంలో నెలకు కేవలం పదమూడు వందల రెండు రూపాయలు అంటే సంవత్సరానికి దాదాపు పదిహేను వేల ఆరు వందల రూపాయల పెట్టుబడి పెట్టడం ద్వారా మీరు భారీ పొదుపు, శాశ్వత ఆదాయాన్ని పొందవచ్చు. నెలకు కేవలం పదమూడు వందల రెండు రూపాయల పెట్టుబడి పెట్టడం ద్వారా మీరు భారీ ప్రయోజనాలను ఎలా పొందవచ్చో ఇప్పుడు తెలుసుకుందాం. LIC Jeevan Umang పథకం వంద సంవత్సరాల వరకు బీమా రక్షణను అందిస్తుంది. అంటే మీరు జీవించి ఉన్నంత కాలం గరిష్టంగా వంద సంవత్సరాల వయస్సు వరకు మీరు ప్రతి సంవత్సరం స్థిర మొత్తాన్ని అందుకుంటూనే ఉంటారు. ఈ పథకంలో మీరు బోనస్ హామీ ఇచ్చిన ప్రయోజనాలు పొందుతారు. ఈ పథకం పిల్లలకు, సీనియర్ సిటిజన్లకు అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే తొంభై రోజుల వయసు ఉన్న పిల్లల నుంచి యాభై ఐదు సంవత్సరాల వయసు ఉన్న ఎవరైనా దీనిలో పెట్టుబడి పెట్టవచ్చు. మీరు ముప్పై సంవత్సరాల వయసులో ఈ పథకంలో పెట్టుబడి పెట్టడం ప్రారంభించి ముప్పై సంవత్సరాల పాటు ప్రతి నెల పదమూడు వందల రెండు రూపాయల డిపాజిట్ చేస్తారని అనుకుందాం. మీరు సంవత్సరానికి పదిహేను వేల ఆరు వందల రూపాయలు, అలాగే ముప్పై సంవత్సరాలలో మొత్తం నాలుగు లక్షల అరవై ఎనిమిది వేల రూపాయల పెట్టుబడి పెడతారు. మీ ప్రీమియం చెల్లింపు వ్యవధి పూర్తయిన తర్వాత మీరు ప్రతి సంవత్సరం నలభై వేల రూపాయల వరకు హామీ ఇచ్చిన ఆదాయాన్ని పొందడం ప్రారంభిస్తారు. ఈ ఆదాయం మీకు వంద సంవత్సరాల వరకు వచ్చే వరకు కొనసాగుతుంది. మీరు ముప్పై సంవత్సరాల వయసులో ఈ పథకాన్ని ప్రారంభించి వంద సంవత్సరాల వరకు జీవించినట్లయితే మీరు మొత్తం ఇరవై ఏడు లక్షల అరవై వేల రూపాయల వరకు ఆదాయం పొందవచ్చు. ఈ పాలసీతో మీరు క్రమం తప్పకుండా ఆదాయం పొందడమే కాకుండా జీవితాంతం అంటే వంద సంవత్సరాల వరకు జీవిత బీమా రక్షణను కూడా పొందుతారు. దీనితో పాటు ఈ పథకం కింద అందుకున్న మొత్తం పూర్తిగా పన్ను రహితంగా ఉంటుంది. మీరు సెక్షన్ ఎయిటీసీ కింద ప్రీమియంపై, సెక్షన్ టెన్ టెన్ డి కింద మెచ్యూరిటీ మొత్తంపై పన్ను మినహాయింపు పొందవచ్చు.